హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? ఎక్కడికి వెళ్ళట్లేదండి. మా వీధిలోని నేను సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు వాకింగ్ చేస్తాను అనమాట. మా వీధి లైన్ వచ్చి బాగా పొడుగ్గా ఉన్నది, అయితే నేను వాకింగ్ చేస్తున్నాను అనమాట. ముందు నేను కూడా నడవలేదు, అయితే ఇప్పుడు ఒక నెల రోజుల నుంచి స్టార్ట్ చేసి నడుస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్లోనే నేను నడిచేటప్పుడు కాలు నొప్పులు బాగా వస్తుండే, ఇబ్బంది పడుతుండే. అయితే ఒక ఐదు రోజుల వరకు అలా నడిచినా కూడా కాలు నొప్పులు బాగా ఫుల్గా నొప్పులు వస్తుండే అనమాట. ఇప్పుడైతే రావట్లేదు, ఎందుకంటే నెల రోజులు అయిపోయింది కదా. ఫస్ట్లో నడిచినప్పుడు నేను ఒక పదిహేను నిమిషాలు అలా నడవడం స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా ఒక గంటకు అలా పెంచుకుంటూ పోయాను అనమాట. ఫస్ట్లో పదిహేను వందల అడుగులే నడిచేదాన్ని, ఇప్పుడు ఒక గంటలోనే ఏడు వేల అడుగులు నడుస్తున్నాను అనమాట. మీరు కూడా గంటలో ఎన్ని వేల అడుగులు నడుస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా చీకటి పడుతుంది కదా, అయితే ఇప్పుడు ఆరు నలభై అవుతుంది. ఇంకా ఇరవై నిమిషాలు నడవాలి కదా. ఇంకా ఇరవై నిమిషాల్లోనే ఒక రెండు మూడు ట్రిప్పులు నడిచేసి ఇంకా చీకటి అయిపోతుంది. ఏడు అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. ఎందుకంటే ఇది నడవడం ద్వారాగా మనకే తెలుస్తుంది అనమాట, మనం నడక నడిచిన ద్వారాగా ఎలాగా బాగుందా బాగోలేదా అనేది. నాకైతే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎంతసేపు నడిచినా నాకు కూడా నాకు అలసటగా లేదు. ఇప్పుడైతే బాగా చీకటి అయిపోయింది కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాను నేను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో నా వీడియో కామెంట్ చేయండి. సరేనా, బాయ్.